మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా చేయడానికి గల కారణాలు కూడా ఆయన విశ్లేషించుకుంటూ వచ్చారు. సో ప్రజారాజ్యం పార్టీతో మొదలైన తన రాజకీయ ప్రస్థానంలో ఇప్పుడు గత ప్రభుత్వం ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది? ప్రస్తుతంలో వైసీపీలో మీకు నచ్చని అంశాలు ఏంటి సార్? మిమ్మల్ని బాధించినటువంటి పరిస్థితులు ఏంటి అసలు రాజీనామా కారణం?
అంటే చాలా ఉన్నాయమ్మా, కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే మొన్నటిదాకా ఆ పార్టీలు ఉన్న పార్టీని విమర్శించడం కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏంటంటే కొన్ని విధానాలు నచ్చక తప్పనిచ్చి వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ఇది లేదు. ప్లస్ ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చి కూడా మనకి ఎక్కువ టైం అవ్వలేదు. ఆ టైం ప్రభుత్వానికి ఎక్కువ టైం ఇవ్వకుండా కూడా మనం వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ మన పార్టీలోనే బోల్డ్ అన్ని లోటుపాట్లు ఉన్నప్పుడు ఆ లోటుపాట్లు సరి చేసుకుని అప్పుడు ప్రజా సమస్యల మీద వెళ్ళుంటే బాగుంటుందని ఆలోచన. సో అది నాకు ఏంటంటే మెయిన్ నేను దూరంగా ఉండడానికి కారణం నా పర్సనల్ రీజన్స్.
సీనియర్ రాజకీయ నాయకులు మీరు నెక్స్ట్ ఎలాంటి డెసిషన్ తో ఏ పార్టీలోనికి వెళ్ళాలనే ఒక ఆలోచన, అంటే ఒక విశ్లేషణ ఆల్రెడీ మీరు చేసుకున్నారు కాబట్టి మీ పద్ధతులకి ప్రజాసేవకు అనుకూలమైన పార్టీ ఏదని భావిస్తున్నారు?
చూద్దాం, నేను ఇంకేం ఆలోచించలేదు అసలు. అది నేను అంత అంటే నేనేదో నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, నేను నేను ఎప్పుడు కూడా ఏదో ఆలోచించి బేరీజు వేసుకునే పార్టీలోకి వెళ్ళి, ఎందుకంటే నేనేం ఆశ నాకేం అవసరం లేదు పదవి కానీ లేకపోతే మనీ కానీ, నేను ఆశించి రాజకీయాల్లో రాలేదు. ఓన్లీ సర్వీస్ చేయడానికి వచ్చాను. సర్వీసు బెటర్ సర్వీస్ ఎక్కడ ఉంటే అక్కడ చేస్తాను. ఆ సర్వీస్ చేసిన వెంటనే నాకు కావాల్సింది ఓన్లీ రెస్పెక్ట్ తప్పనించి నాకు ఇంకేం అవసరం. I'm not expecting anything. Okay,
మీడియాకి అడ్రస్ చేస్తూ కూడా చెప్పారు, తాడేపల్లిలో కూర్చొని చెప్పడం చాలా ఈజీ, ఇటు నాయకులు కార్యకర్తలు మీ ఏకపక్ష నిర్ణయాల వల్ల నలిగిపోతున్నారు అని. అటువంటి పరిస్థితులు గతంలో ఉన్నప్పటికీ కూడా మీరు ఒక పొజిషన్ లో ఉన్నారు కాబట్టి వాటన్నిటిని అణగదొక్కుకొని వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉందా?
అంతే కదా. ఇప్పుడు డెమోక్రసీలో డెమోక్రసీలో మనం we have to follow we have to follow the people's verdict. అది అది ఏది ఉంటే అది మనం దాన్ని మెజారిటీ, అంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ యూనిఫామ్ రాదు. So majority decision we have to follow. అది లేనప్పుడు ఆ నిర్ణయాలు అంత విజయం సాధించు.
ఏ ప్రభుత్వానికైనా ప్రజలు
ఏ వ్యవస్థ ఏ వ్యవస్థకైనా, అది పార్టీ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఒక ప్రైవేట్ సంస్థ కావచ్చు, ఏదైనా కానీ మెజారిటీ డెసిషన్ మనం ఫాలో అవ్వాలి. కానీ of course you may be owner of that, మీరు ఓనర్ అయి ఉండొచ్చు, మీరు మీ సంస్థ మీద అయి ఉండొచ్చు, అంత మాత్రాన ఇంక అన్నీ మనం రైట్. చూద్దాం. Thank you. మళ్ళీ మాట్లాడదాం.
ఐదేళ్ల సమయం ఇచ్చారు కదా సార్ కూటమి ప్రభుత్వానికి, సూపర్ సిక్స్ అమలు చేయలేకపోతుంది కాబట్టి మనం ఇక్కడి నుంచి నిరసనలు స్టార్ట్ చేయాలనే కాల్ ఫర్ కూడా చేశారు జగన్.
ఎవరు చెప్పారండి చేయలేకపోతున్నారు? వాళ్ళు చెప్పారా చేయలేకపోతున్నారు? ఎవరు చెప్పలేదు కదా, చేయమని చెప్పారు ఎక్కడన్నా?
అంటే వైసీపీ ఆ అభిప్రాయంలో ఉంది.
అదే అదే అసలు అర్థమైపోతుంది. ప్రజలకి తెలియాలి కదా, ప్రజలకి they should feel we are not getting anything అనేది. ఇప్పుడు if they if they come, if you support then it's fine.
అర్థమైందా? సో వాళ్ళు రోడ్డు మీదకి వస్తే వాళ్ళు మనం సపోర్ట్ చేయడం వేరే, మనం వాళ్ళని రోడ్డు మీద లాగటం అది వేరే కదా. ఆల్రెడీ ఫస్ట్ నీ నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు ఐదేళ్ళు, వాళ్ళకి ఏమి ఫలితం లేక వాళ్ళ గురించి పట్టించుకోకుండా పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది కదా దాని మీద. అదే.
సో ప్రస్తుతానికైతే తన రాజీనామాకి అనేక కారణాలు విశ్లేషించుకుంటూనే తాను కొన్నాళ్ల పాటు తన వ్యక్తిగత కారణాల వల్ల వైసీపీకి ప్రస్తుతానికి రాజీనామా చేసినప్పటికీ కూడా మళ్ళీ ప్రజా సేవలోనే ఉంటాను అని క్లారిటీ కూడా ఇచ్చారు అవంతి. అలాగే మరొక వైపు నాయకులు కార్యకర్తలు, ఒక పార్టీకి ఓనర్ జగనే కావచ్చు, కానీ నాయకులను కార్యకర్తలను పట్టించుకోవాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అది గమనించకపోవడం వల్లే నాలాంటి సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు పార్టీకి దూరం కావాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. నెక్స్ట్ నా పొలిటికల్ జర్నీ ఎలా ఉండబోతుంది అనేది కూడా మీడియా ముఖంగానే ప్రజలకు తెలియపరుస్తాను అని చెప్తున్నారు అవంతి శ్రీనివాస్. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, మనం టీవీ, వైజాగ్.
మరి ఈరోజు మీ అందరి దగ్గరికి రావటానికి ఎలక్షన్స్ తర్వాత ప్రధానమైన కారణం ఏంటంటే, మీరందరూ చూస్తున్నారు రాష్ట్రంలో అంతకుముందు ఐదు సంవత్సరాలు జరుగుతున్న పరిస్థితులు, దాని రిజల్ట్, దాని ఫలితం, అలాగే రిజల్ట్ అయిన తర్వాత కూడా జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా మనం గమనిస్తున్నాం. మరి నా వరకు నేను రెండు వేల తొమ్మిదిలో మరి పద్మభూషణ్ పద్మభూషణ్ మెగాస్టార్ మరి చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతోటి, వారి యొక్క ఆశీస్సులతోటి మనం రెండు వేల తొమ్మిదిలో రాజకీయాల్లో రావడం జరిగింది మొట్టమొదటిసారిగా. రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. మరి మొన్న కూడా పోటీ చేసే అవకాశం కల్పించారు, దానికి కూడా ధన్యవాదాలు. మరి ఎన్నేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర మరి ఒక నయా పైసా లంచం తీసుకోకుండా, మరి ఎవరి దగ్గర కూడా ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొ పాల్పడకుండా, మరి ఎలాంటి రాగద్వేషాలు కానీ, ఎలాంటి అవినీతి కానీ, బంధుప్రీతి కానీ, అశ్రిత పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకి భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని, పార్టీలు నాకు ఇచ్చిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి నిజాయితీతోటి నేను పనిచేసి నా నిజాయితీ నిరూపించడం జరిగింది. దానివల్లే మరి రెండుసార్లు భీమిలి శాసనసభ్యుడిగా, ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి, నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా, అలాగే పాత్రికేయ రంగం, మరి నా అభివృద్ధిలో పాత్రికేయ మిత్రులు కూడా నన్ను తమ కుటుంబ సభ్యుల్లా చూసి మీరు ఎంతో నన్ను ప్రోత్సహించారు. దానికి మీకు, పాత్రికేయులకి, అధికారులకి, ప్రజలకి, పార్టీ నాయకులకి పేరు పేరున, ఎందుకంటే అందరూ ఉన్నారు నా ఆత్మీయులు అన్ని పార్టీలు కూడా, వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మనం కొద్ది కాలంగా చూస్తుంది, నేను ప్రజాసేవ చేద్దామని రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి దీ రాజకీయాల ద్వారా అయితే లబ్ధి పొందడానికి రాలేదు, నేను లబ్ధి కూడా పొందలేదు. మీరు చూశారు కదా, పదహారు సంవత్సరాల నుంచి, పదిహేడు ఏళ్ళ నుంచి నాకు పొందే ఉద్దేశం కూడా లేదు. అలా ఒక రూపాయి కూడా నేనేం సంపాదించలేదు, సంపాదించే ఉద్దేశం లేదు. సో ప్రజాసేవ చేద్దాం వచ్చాం, అది మనం అనుకున్న కొన్ని చేయగలిగాము, కొన్ని చేయలేము, అది సహజం ఎక్కడైనా. కాకపోతే మొన్న జరిగిన ఎలక్షన్లో కొంచెం చాలా బాధ కలిగించింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజల మధ్యనే ఉండి ఏడెనిమిది గంటల రోజుకి గడప గడపకి తిరిగి మరి సుమారు మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు భీమిలి నియోజకవర్గం. మూడు లక్షల డెబ్బై వేల ఓటర్లలో కనీసం మూడు లక్షల యాభై వేల మందిని టచ్ చేశాం. మరి సేవ చేశాం, ఎనిమిది గంటలు తిరిగాం. తర్వాత ప్రతి ఇంటికి ఎదురు లబ్ధి చేకూర్చాం. వైట్ కార్డు హోల్డర్ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా కరోనా టైంలో కరోనా టైంలో ఈ జిల్లాకి నేను సింగిల్ మంత్రిగా ఉన్నాను. నాకు కూడా మూడు సార్లు కరోనా వచ్చింది, నా కుటుంబ సభ్యులు కూడా కరోనా వచ్చింది. మరి నేను కరోనా కూడా నేను హైదరాబాద్లో ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలి, కార్పొరేట్ హాస్పిటల్. కరోనా కూడా ఇక్కడే ఉండి నేను కేజీహెచ్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నాను. అంత నిస్వార్థంగా, అంత ప్రేమతోటి నేను పనిచేయడం జరిగింది. నాకు ఇచ్చిన అవకాశం మరి నా వరకు నేను అయితే నూటికి నూరు పాళ్ళు న్యాయం చేస్తాను అనుకుంటున్నాను. కానీ ఏదేమైనా మనం మన ప్రజల తీర్పుని చూసాం, మన ప్రజా తీర్పుని మనం గౌరవించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. సో నేనైతే ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. కాబట్టి నేను ఇంతవరకే రాలేదు ఎలక్షన్స్ అయిన తర్వాత. మీరు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, మీ టీవీ ఛానల్స్ కానీ, పేపర్లు కానీ, మేధావులు కానీ, ఎవరైనా సరే ఈ ప్రజా తీర్పు సరే ఎలక్షన్లో ఒకసారి ఒక పార్టీ ఓడిపోతే ఒక పార్టీ గెలుస్తుంది, దీనికి కారణాలు ఏంటి అని విశ్లేషణ చేస్తారా? కొంతమంది ఏమో ఈవీఎంలు అంటారు, కొంతమంది ఏమో ఏదో రకరకాలుగా మీ అనాలిసిస్ మీరు చేసుకుంటూ వచ్చారు. సో ఇదేంటంటే ఒక కేస్ స్టడీ. మీరు కూడా అసలు ప్రజలు ఎందుకు తిరస్కరించారు అనేది కూడా మీరు ఒకసారి కేస్ స్టడీ చేయాలి. ఏది జర్నలిజంలో శ్రీనివాస్ గారు పాతికేళ్ళ నుంచి ఉన్నారు శ్రీనివాస్. మరి రాజధాని పెడతా ఉన్నా, అన్ని పథకాలు ఇచ్చినా, మరి ఎలాంటి అభివృద్ధి లేకుండా పరిపాలించినా ఎందుకు ప్రజలు తప్పనిసరిగా. మరి నా వరకు అయితే నాకేమీ అర్థం కాలేదు ఎందుకు అలా జరిగింది అనేది. మరి నేను అనుకుంటా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులను చూసి వాళ్ళు ఓట్లు లేదా ప్రజలు పైన ఉన్న వాళ్ళు వాళ్ళు చూసి వాళ్ళు నిర్ణయం తీసుకుని ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. మా వరకే నేను మా పార్టీ కార్యకర్తలు కానీ, తెలుగుదేశం కానీ, జనసేన ఏ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టలేదు. ఎవరికి కూడా ఎలాంటి భూ కబ్జాలను ప్రోత్సహించలేదు, ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదు, ఎలాంటి అవినీతిని ప్రోత్సహించలేదు. మీ అందరూ కూడా చూశారు, ఐదు సంవత్సరాలు నేను ఎలా పరిపాలించా, అది ఎమ్మెల్యేగా యాజ్ మంత్రి కానీ ప్రజలు విలక్షణమైన తీర్పు ఇచ్చారు, తప్పులేదు. సో ప్రజా తీర్పును గౌరవించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ఎన్నో మరి లోటుపాట్లు ఉంటాయి, ప్రతి పార్టీలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ప్రతి నాయకుల్లో మంచి చెడు రెండు ఉంటాయి. వాటిని విశ్లేషణ చేసుకుని ఆ మంచిని మనం ముందుకు తీసుకెళ్తాం. మన వల్ల తప్పులు కానీ చెడు కానీ ఉంటే వాటిని మరి విశ్లేషణ చేసి రెక్టిఫై చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ నేను ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్న సడన్గా కారణం ఏంటంటే, మరి ఏ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రభుత్వానికి కనీసం సంవత్సరంలో టైం ఇవ్వాలి. సంవత్సరం కూడా టైం ఇవ్వకుండా మనం ఆరు నెలల నుంచే మనం వెళ్ళి ప్రజలను మళ్ళీ ఇబ్బంది పెడుతున్నాం, లేకపోతే నాయకులను ఇబ్బంది పెడుతున్నాం, కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నాం అనేది కరెక్ట్ కాదు అని నేను భావించి నిర్ణయం తీసుకున్నాను జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వ అధికారం ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అంతా వాలంటీర్సే నడిపించారు, కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఏమీ గౌరవం అనేది లేదు. అలాగే పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మరి వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది, ఇంకో ఎలక్షన్ వస్తుంది, ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి, ఇది చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు. అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు బ్రిటిష్ వాళ్ళు చూడండి, వాళ్ళ డెసిషన్స్ అన్ని అక్కడ తీసుకునేవాళ్ళు, అక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకు పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు. సో ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డారో ఐదు సంవత్సరాలు చూసాను దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాను. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. మనం కూడా మనం చూసాం సోషల్ మీడియా, వాడు ఎవడో ఒకటి ఏదో పని చేసిన దానికి Pawan kalyan గారు దానికి ఆయన కోపం వచ్చి అని చెప్పడం, అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ అంతే ఇబ్బంది పడుతున్నారు చూసి. ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు. చెప్పేయడం చాలా ఈజీ, మీరు కలెక్టర్ గారు రండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ దగ్గర అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ పద ఇబ్బందులు ఉంటాయి. అందరూ అంత లైట్ తీసుకోలేరు కదా. చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. మరి అది అన్నింటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే కొంపలంటుకున్నట్టు ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు. వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీపుల్ will decide. మనం ఇదిలో మ్యాండేట్ ఇచ్చిన దానికి ఐదు సంవత్సరాలు ఇచ్చారు. రాజశేఖర్ గారు చెప్పేవాళ్ళు, ఏదైనా అడిగితే ప్రశ్నలు, సార్ మీరు వచ్చలేదు ఇచ్చలేదు అంటే అవునయ్యా చేయలేదు, చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పేవాళ్ళు ఆయన రాజశేఖర్ గారు. ఐదేళ్ళు కాదు కదా, ఐదు నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇది చేయండి, అది చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి. మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మళ్ళీ పొలిటికల్ కన్ఫర్మ్ అవుదాం. ఓకే, రిజిగ్నేషన్.